హలో నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
బయటికి వచ్చి పిల్లలు పోయి మా మా వాళ్ళు ఒక అబ్బాయి ఈ అబ్బాయి చేసిన చంద్రరాజు అంటే చంద్రరాజు చేసినట్టు మళ్ళీ గుర్తించారు వాళ్ళు. వీళ్ళు ముగ్గురు అయ్యి ఒకటి అవుతాడు, వాడి కాలు ఒక కాలు హ్యాండ్ ఇట్నే తడపడుతుంది, ఇటు తడపడుతుంది. ఆడికి మాకు వేరే వాళ్ళు ఫోన్ చేస్తే మేము ఇళ్ళందరూ బయటకు వచ్చేసి అప్పుడు మేము ఒక నలుగురు పిల్లలు, మేము ఒక ముగ్గురు.
నాగిరెడ్డి అన్న కొంచెం వెనక్కి జరుగు.
ఈ టైం జరిగింది. మిరప మొక్కలు నాటొచ్చి ఎక్కడ నాటుకొచ్చి మూడింటికి ఇంటికి వచ్చాం. మేడకాడ వాళ్ళు అప్పుడు ఏం లేదు, బండి ఆపమన్నారు. ఆ గొడవ కానీ ఏదంటే ఇప్పుడు ఆ సెంటర్ మనం పెట్టేది కాదు సార్. మేడకాడ మా బజార్కి వచ్చేది చూసావా, ఆ సెంటర్లో మన డ్యామేజ్ మనకు సంబంధమే ఉండదు. అయినా వాళ్ళు దానికి డాక్టర్ దానికి.
ఈరోజు దర్శి సబ్ జైల్లో మొన్న జరిగిన వినాయకుడు ఊరేగింపు కార్యక్రమంలో దేకనకొండ గ్రామంలో అమాయకులైన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలని, గ్రామ ప్రజలందరినీ అతి దారుణంగా రాళ్ళు వేసేసి కావాలని చెప్పేసి మనల మీద దాడులు చేశారు. ఇది నిజంగా చాలా బాధాకరంగా ఉంది. ఊర్లో ప్రశాంతంగా ఇప్పుడు దర్శి కాన్స్టిట్యూన్సీ అంటే ప్రశాంతంగా ఉండేది. ఈసారి దేకనకొండలో వాళ్ళు కావాలని కవ్వింపు చర్యలు చేసుకుని వాళ్ళు మందు తాగి వైఎస్ఆర్సీపీ నాయకులందరినీ కొట్టి రాళ్లతో దాడులు చేసి మళ్ళీ ఎదురు మా మీద కేసులు పెట్టేసి మా వాళ్ళందరినీ అరెస్ట్ చేశారు. వాళ్ళలో ఒక్కరికి కూడా దెబ్బలు కూడా ఒక్కడు కూడా లేవు. వాళ్ళు కావాలని చెప్పేసి వాళ్ళన్నీ గొడవలు కట్టుకొని హాస్పిటల్ చుట్టూ తిరిగేసి మా మీద కేసులు పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. ఈరోజు అందరినీ వాళ్ళు నైతికంగా ధైర్యం ఉండమని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ లీగల్ టీం కూడా వీళ్ళందరూ సపోర్ట్ చేస్తున్నాం, మేము కూడా సపోర్ట్ చేస్తున్నాము. వాళ్ళు కూడా నైతికంగా ధైర్యం చెప్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ విన్నవించుకోవాల్సింది ఏంటంటే, వినాయక చవితి సందర్భంలో ఊరేగింపులు జరిగేటప్పుడు అందరూ ప్రశాంతంగా ఉండండి, ఎక్కడ గలబాలు సృష్టించొద్దు. అక్కడ ఎప్పుడూ లేదు దర్శి ప్రాంతంలో ప్రశాంతంగా ఉండేది. ఇటువంటి అల్లర్లు కావాలని సృష్టించి కేసులు పెట్టేస్తున్నారు. దయచేసి అటువంటి చర్యలు చేసుకోకుండా అంత ప్రశాంతంగా నిమజ్జన కార్యక్రమం చేయమని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.